Hi guys, welcome back our channel Ashok Gaddam. చాలా రోజుల తర్వాత అసలు మనము ఒక వ్లాగ్ అనేది తీస్తున్నాం అనమాట. అసలు చాలా రోజులు అంటే చాలా నెలలు అనుకోవచ్చు ఇంకా సింపుల్గా చెప్పాలంటే నాకు. ఆఫ్టర్ మానిటైజేషన్ తర్వాత ఇదే ఒక మెయిన్ వీడియో అనుకోవచ్చు. Okay, hi guys, good morning. మనం నిన్న సాయంత్రం సెవెన్ థర్టీ ఆ టైంలో తాడపత్రిలో బయలుదేరామన్నమాట. అక్కడ నుంచి మచిలీపట్నంకు బయలుదేరాము via Vijayawada. So Dharmavaram to Machilipatnam express ఉంది కదా, so one seven two one five train number. Okay, so ఆ ట్రైన్ నుంచి వచ్చేసామన్నమాట. ఇప్పుడు ఆల్మోస్ట్ ఎయిట్ ట్వంటీ అవుతుంది time. Yeah, eight twenty five అయింది టైం వచ్చేసేసి. సో యాక్చువల్గా నైన్ థర్టీకి రావాలి, ఇంకా ముందే వచ్చేసాము. ఇక్కడ డ్రాప్ ఇక్కడ దిగామన్నమాట. ఇక్కడ నుంచి machilipatnam beach ఇంకా కొన్ని ప్లేసెస్ ఉన్నాయి, ఆ ప్లేసెస్కి వెళ్దాము, చూద్దాం ఎక్కడికెక్కడికి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి అనేది చూద్దాం. ట్రైన్ ఇదే మనకి మచిలీపట్నము రైల్వే స్టేషన్ అన్నమాట. ఎంట్రన్స్ చూడండి, Machilipatnam entrance, railway station entrance ఎలా ఉందో. అటు సైడ్ ఇటు సైడ్ డాల్ఫిన్స్ ఇచ్చారు. సో ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది, చాలా పెద్దగా ఉంది. వెళ్దాం ఇక్కడ నుంచి బయటికి వెళ్దాం. ఫస్ట్ టిఫిన్ తినేసేసి బయటికి వెళ్దాం నిదానంగా.
ఇప్పుడు మనం ఉన్న పాయింట్ వచ్చేసేసి మంగ్ మచిలీపట్నం బస్ స్టాండ్ అనమాట. ఈ మచిలీపట్ మచిలీపట్నం బస్ స్టాండ్ దగ్గర మనం ఆటో కోసం వెయిట్ చేస్తున్నాము. సో ఆటో ఎక్కేసేసి మంగనపూడి బీచ్కి వెళ్తున్నాం అనమాట. manganapoodi beach ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది ఇక్కడ నుంచి. మీరు ఇక్కడ చూసినట్టయితే లెఫ్ట్ సైడ్లో ఒకటి లైట్ హౌస్ కనిపిస్తుంది చూడండి మీకు. సో అక్కడికైతే నేను వెళ్ళట్లేదు రైట్ now. So వెళ్ళిపోదాం ముందుకు అలాగే.
సో మనం ఏంటంటే అనగా డైరెక్ట్ తాడపత్రి నుంచి మచిలీపట్నం వచ్చాం కదా, మచిలీపట్నం నుంచి మనం ఇప్పుడు manganapoodi beach దగ్గరికి వచ్చామన్నమాట. మచిలీపట్నం రైల్వే స్టేషన్లో మనం ఆటో తీసుకున్నాము. బస్ స్టాండ్ దగ్గర దిగేసాము, థర్టీ రూపీస్ ఛార్జ్ చేశారు. అక్కడ నుంచి బస్ స్టాండ్ దగ్గర నుంచి మనకు మంగనపూడి బీచ్ కేసుకు బీచ్లకు మనకు ఉంటాయన్నమాట, ఆటోస్ ఉంటాయి. ఫార్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారు, ఓకేనా. సో అక్కడ నుంచి నేను ఆటో తీసేసుకొని వచ్చేసాను అనమాట. ఆల్రెడీ ఇక్కడ చూడండి అడ్వెంచర్ బై అడ్వెంచర్ ఉన్నాయి కదా, బైక్స్ అవి ఉన్నాయి. సో టూ హండ్రెడ్ రూపీస్ ఇలాగా అమౌంట్ పే చేస్తేనాక మనకి ఇక్కడ కొన్ని ట్రయల్స్ ఇట్లాంటివి ఏమన్నా వేసుకునేకి ఇస్తారనమాట. వాళ్ళు కానీ ఉంటారు, డ్రైవర్స్ కానీ. అక్కడ మనకు చూస్తే కనుక లైట్ హౌస్ కనిపిస్తుంది చూడండి, మంగనపూడి బీచ్ది లైట్ హౌస్. సో అది ఈరోజు అయితే రష్ ఏం లేదు, సో సాటర్డే అనమాట, రష్ ఏం లేదు, కూల్గానే ఉంది.
లోపలికి వెళ్దాం. ఇంకా ఇక్కడ చూడండి, మనకు టెంకాయ చెట్లు వరుస కొన్ని ఎలా పెట్టారు. ఇక్కడ ఇక్కడ మొత్తం అన్నీ ఆల్రెడీ ఏమన్నా రెడీమేడ్ తెచ్చి పాతి పెట్టినట్టున్నారు షోకి. మొత్తం చెత్త చెదర దండిగా ఉంది ఇక్కడ బీచ్లో. ఎంత కావాలంటే అంత ఉంది చెత్త చెదర. గుర్రాలు కానీ ఉన్నాయి చూడండి. ఇక్కడైతే మంగినపూడి బీచ్లో వాటర్ అయితే అంత బాగాలేవు, అంత ఎక్స్పెక్ట్ చేసినంత లేవు. అసలు డస్ట్ అంత దారుణంగా ఉంది. నార్మల్గా అయితే కనుక ఇంత ఉండదు. ఇక్కడ చూడండి చేపలన్నీ ఎలా కొట్టుకొని వచ్చాయి, అన్నీ చేపలే. అసలు ఎన్ని చేపలు కొట్టుకొని వచ్చాయి. సో ఇంకా దీంట్లో కెమికల్స్ గానే ఉన్నట్టున్నాయి. మామూలుగా అయితే ఇన్ని చేపలు రావు కదా. కొద్ది ముందుకు వెళ్తాను, ఏమన్నా ముందర ఏమన్నా వాటర్ బాగున్నాయని చూస్తాను లైట్గా, అక్కడికి వెళ్ళి చూద్దాం. ఇప్పుడైతే బీచ్ నుంచి బయటికి వెళ్ళాలనుకుంటున్నాను. ఇక్కడైతే ఏం బీచ్లో ఏమీ నేను దిగలేదనమాట. దిగుదాం అనుకున్నా యాక్చువల్గా, కానీ వాటర్ ఇవన్నీ చూసేసి పెద్దగా అనిపించలేదు నాకు. అందువల్ల ఇక్కడ నుంచి నేను వెళ్ళిపోతున్నాను అనమాట. సో జస్ట్ నార్మల్గా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నా బీచ్లో. ఒకసారి వాటర్ చూడండి ఎలా ఉన్నాయో, మొత్తం ఇసుక ఇసుకనే ఉంది వాటర్ అంతా, ఎక్కడ కానీ క్లియర్గా లేదు చూడండి. చూసారా, మొత్తం ఇసుక ఇసుక ఉంది. ఇందులో దిగాము అంటే కనుక కనీసం స్నానం చేయాలి. అంటే నార్మల్గా ఎక్కడైనా కానీ బీచ్లో దిగితే స్నానం చేయాలి. ఇక్కడ ఏంటంటే స్నానం చేయడానికి పెద్దగా ఏం లేవు అన్నమాట వసతులు. సో అందుకనేసేసి ఈ వాటర్లో ఇప్పుడు దిగేసామంటే కనుక ఇంకా పూర్తిగా గలీజ్ గలీజ్ అయిపోతుంది, నోట్లో మొత్తం బాడీ అంతా ఇసుక అంతా ఉండిపోతుంది అనమాట. అందుకని ఏం దిగట్లేదు, జస్ట్ నార్మల్గా వచ్చేసేసి కొద్దిసేపు అలా ఉండేసేసి వెళ్ళిపోతున్నాను. అది అటు చూడండి, ఒక పక్షి ఉంది చూడండి, అక్కడ కనిపిస్తుందా?
చూడమ్మ.
ఇక్కడైతే మనం horse ride చేసామన్నమాట. horse ride అంటే పెద్ద రైడ్ ఏం కాదు, జస్ట్ ఊరిగా నుంచి అట్లా తీసుకొని వెళ్ళాడు. ఒక హండ్రెడ్ మీటర్స్ కానీ ఉండి ఉంటుంది, ఒక థర్టీ మీటర్స్ అలా ఉండి ఉంటుంది అప్రాక్సిమేట్లీ. సో దానికి హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేశారు. ఎవరన్నా ఎప్పుడు చేయలేదు, ఎలా ఉంటుందో చేయాలనుకుంటే చేయొచ్చు, కానీ పెద్ద అంత ఎక్స్పీరియన్స్ అయితే ఏం కాదు. జస్ట్ ఏదో ఫస్ట్ టైం కాబట్టి ఎలా ఉంటుందో ఎక్స్పీరియన్స్ చేయాలనుకున్నాను కాబట్టి ఒకసారి చేసాను అనమాట. ఓకే, గుడ్, బాగుంది. సో ఇక్కడ అన్ని స్వీట్ కార్న్స్ ఇవన్నీ ఉన్నాయి. సో ఇంకా ముందుకెళ్తా చూద్దాము.
అలాగే రిటర్న్ మచిలీపట్నం వచ్చేసాను. మచిలీపట్నం వచ్చేసేసి ఇక్కడ సర్కిల్లో బాగా బందర్ పాలు అంటారు, లేదంటే మచిలీపట్నం పాలు, బాదం పాలు అంటారు. చాలా బాగుంటుంది. సిక్స్టీ రూపీస్ ఏం తీసుకున్నారు. ఒకసారి ట్రై చేయండి మచిలీపట్నం వచ్చిన వాళ్ళు. Thank you guys. Next Vijayawada వీడియోలో కలుసుకుందాం. బాయ్.